తెలుగుతోట ఐదవ తరగతిలోని మొదటి పద్యం గురించి తెలుసుకుందాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చోరకము సుమతి. మరలా ఒకసారి విందాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. ఇప్పుడు ఒక్కొక్క కఠిన పదానికి అర్థాన్ని తెలుసుకుంటూ భావం తెలుసుకుందాం. అప్పిచ్చువాడు అంటే అప్పు ఇచ్చేటటువంటి వ్యక్తి. వైద్యుడు, వైద్యుడు అంటే వైద్యం చేసే అతను, డాక్టరు. ఎప్పుడు అంటే ఎల్లప్పుడూ, నెడతెగక పారు, నెడతెరగక అంటే ఎడతెగక అంటే అడ్డు లేకుండా పారేటటువంటి, ఏరును, ఏరు అంటే నది లేదా వంక, వాగు, అంటే ఎడతెగకుండా పారేటటువంటి నది. ద్విజుడు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, పండితుడు అని అర్థం. చొప్పడిన, చొప్పడిన అంటే ఉన్నటువంటి, ఉన్నట్టి. యూరనుండుము ఊరిలో ఉండుము. ఎటువంటి ఊరిలో ఉండాలి? అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ పారేటటువంటి నది, పండితుడు ఉన్నటువంటి ఊరిలో ఉండాలి. చొప్పడకున్నట్టి అనగా లేనటువంటి, యూర చోరకుము ఆ ఊరిలో ఉండవద్దు. సుమతి, సు అంటే మంచి, మతి అంటే బుద్ధి. సుమతి అంటే మంచి బుద్ధి గలవాడా అనే అర్థం. దీని భావం, ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డను చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు అని దీని భావం.
మరలా పద్యాన్ని ఒకసారి చూద్దాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్, చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చోరకుము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డను చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు. ఈ పద్యాన్ని రచించినది బద్దెన గారు. సుమతి శతకాన్ని రచించినది బద్దెన.